Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. నిన్న అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన అనమాట పండుగకి. ఓకేనా? ఇక్కడ ఎలా ఉంది ఏంటిది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా చూడండి. ఓకేనా? చెట్లు అయితే మామూలుగా పెరగలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తా. ఓకేనా? చూసేయండి. ఇది ఒక చెట్టు ఇక్కడ, అక్కడనేమో మందార చెట్టు, వేప చెట్టుకు తులసి చెట్టు చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద అయిందో, చాలా పెద్దగా అయింది. చిన్న తొట్టిలా అంత పెద్దగా అయిపోయింది అనమాట. ఇక్కడ కొబ్బరి చెట్టు కూడా చాలా పెద్దగా అయిపోయింది. 5 మంత్స్కే చెట్లన్నీ బాగా పెరిగిపోయినాయి. వర్షాలు పడినాయి కదా అందుకోసమే అనేసి. కంది చెట్లు ఇవన్నీ. ఇక్కడ కంది చెట్టు, అది టేకు చెట్టు, మామిడి చెట్టు, జామ చెట్టు అన్నమాట. జామకాయలు కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి అన్నమాట. ఓకేనా? ఇవన్నీ కంది చెట్లు. ఇక్కడ జామ చెట్టు మా అన్న తీసుకొచ్చిన చెట్టు అన్నమాట. అది చిన్నది. జామకాయలు ఉన్నాయి దీనికి, రెండో ఏమో కనిపిస్తున్నాయి. కంది చెట్లు ఇవన్నీ మాత్రం. ఇవేమో బంతి పూలు అన్నమాట, కొన్ని కొన్ని ఉన్నాయి అన్నమాట. ఓకేనా? ఇంకా లాస్ట్ ఏమో అది బంతి చెట్టు, పేరు గుర్తు రావట్లేదు, పట్టుకుచ్చులు కావచ్చు అది. ఓకేనా? ఇలా అవుతుందన్నమాట. కొంచెం తంగేడు పువ్వు కూడా ఉంది. ఓకేనా? ఎంత వానం అయిపోయినాయి అన్నమాట చెట్లు మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? 2 జామకాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకొకటి ఉంది ఇక్కడ, ఇక్కడ ఇంకొకటి ఉంది. రెండేమో పువ్వు ఉందన్నమాట, పువ్వు. ఓకేనా? అవేమో కనకాంబరాల చెట్టు, కరివేపాకు, అవన్నీ కంది చెట్లు అన్నమాట. ఇంకా ఇవేమో గోరంట పువ్వులు. ఓకేనా? ఇలా ఉందన్నమాట. చాలా చెట్లు పెరిగి, ఇవి టేక్ చెట్లు.
ఇలా ఉంది ఇట్లా.